హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకు శుభవార్త చెప్పేస్తున్నాడు మన నందమూరి నరసింహం బాలకృష్ణ. NandamuriBalakrishna తనయుడైనటువంటి నందమూరి మోక్షజ్ఞ చిత్రం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ప్రేక్షకుల ముందుకు ఎప్పుడు రాబోతుందని అభిమానులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రోజున మన నందమూరి మోక్షజ్ఞకి సంబంధించినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఆయన సంబంధించినటువంటి ఫోటోల షూట్ని కూడా తీయటం జరిగింది. వచ్చే నెల ఆగస్టు మొదటి వారంలో షూటింగ్ని ప్రారంభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆగస్టులో ఎటువంటి పరిస్థితుల్లో అయినా వాయిదా పడ్డప్పటికీ సెప్టెంబర్ ఆరో తేదీన మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రం షూటింగ్ ప్రారంభం కాబోతున్నది. ప్రశాంతి వర్మతోనే మొదటి చిత్రాన్ని చేయించాలని నందమూరి బాలకృష్ణ నిర్ణయించుకున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా రెండు మూడు రోజుల్లో నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు వెల్లడి కాబోతున్నాయి. ఇప్పటికే నందమూరి మోక్షజ్ఞ యొక్క లుక్స్ సోషల్ మీడియాలో ఎంత సంచలనం సృష్టిస్తున్నాయో, ఎంత ప్రభంజనం సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాము. మరి నందమూరి మోక్షజ్ఞకు సంబంధించిన ఫోటోలని పైన మీరు చూసేయండి. రెండు మూడు రోజుల్లో సరికొత్త ఫోటోలకు సంబంధించిన షూట్ మొత్తం, ఆ ఆల్బమ్ మొత్తం ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాడు మన నందమూరి నరసింహం బాలకృష్ణ. ఏది ఏమైనా సెప్టెంబర్ ఆరో తేదీ నాడు మాత్రం నందమూరి మోక్షజ్ఞకు సంబంధించినటువంటి షూటింగ్ మాత్రం ప్రారంభమవుతుందని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.